ఇక్కడ చదువుకున్న వచన భాగంలోని సారాంశం ఏంటంటే, ప్రసంగి గారు లేదా సొలొమోన్ గారు తన యొక్క గ్రంథాలలోని జ్ఞానాన్నంతటినీ వివరిస్తూ, జ్ఞానం యొక్క సారాన్నంతటినీ తెలియచేస్తూ ఒక మాట అంటున్నాడు. అదేంటంటే, దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించుచుండవలెను, ఆయన కట్టడలను అనుసరించుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి అంటున్నాడు. అంటే టోటల్గా ఏం నేర్పిస్తున్నాడు మనకు అంటే, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడమే మానవ కోటికి విధి. ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవడమే మనము చేయవలసిన పని అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. మరి దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడము అంటే, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి, ఏమిటి అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, భయము భక్తి, భయము భక్తి అన్నవి మనకు ఇక్కడ ముఖ్యమైన పదాలుగా కనపడుతున్నాయి. ఈ భయము భక్తి అన్నది ఏమిటి అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, భయము భక్తి అన్నవి ఎప్పుడైనా సరే మనకు రెండు పదాలు కలిసి ఒక్కసారిగా మనకు కనపడుతూ ఉంటాయి. ఈ భయము భక్తి అనేది భయభక్తులు, భయభక్తులు అనేవి మనకు అర్థమైనప్పుడే ఎలా ఉండాలి, ఎలా ఆయన కట్టడలను అనుసరించాలి అన్నది మనకు తెలుస్తుంది. మనకు భయము భక్తి అన్నదానికి మీనింగే తెలియకపోతే ఎలా ఉండాలి అన్న విషయాన్ని మనకు అర్థం కాదు. ఎందుకంటే ఈరోజు ఈ జంట పదాలను గురించి మనం ఆలోచన చేస్తున్నాము. అదేంటంటే భయము భక్తి అన్నది ఒక జంట పదం అయితే, ఇంకొక జంట పదాలు చెప్పండి. ఎప్పుడు వాడినా కూడా ఏమిరా నీకు భయభక్తులు లేకుండా బ్రతుకుతున్నావా అని అనే వాళ్ళని మనం చూస్తుంటాం. ఈ భయభక్తులు అన్నవి ఎప్పుడు మనకు ఆ రెండు పదాలు ఎప్పుడు వినపడుతూనే ఉంటాయి. ఒకటేసారి రెండు పదాలను మనం వాడుతుంటాం. అలాంటి పదాలు ఏమైనా ఉంటే మీకు తెలిసినట్టు చెప్పండి. సుఖము, దుఃఖము. ఈ సుఖ దుఃఖాలు అన్నవి కూడా రెండు జంట పదాలు అయినప్పటికీ రెండు ఒకటేసారి వాడుతుంటారు. అంటే సుఖ దుఃఖాలు అన్నవి ఎప్పుడు కలిసికట్టుగా ఉంటాయి, ఆ రెండు పక్కన పక్కనే ఉంటాయి. ఎప్పుడు వాడినా ఆ రెండు పదాలను వాడుతుంటాం, సుఖ దుఃఖాలు అన్నవి. అలాగే ఇంకొక పదము, ఇంకొక కొన్ని పదాలను ఆలోచన చేస్తే మంచి చెడు, మంచి చెడు అన్న పదాలు కూడా రెండు పక్కన పక్కనే ఉంటాయి, ఎప్పుడు కలిసి ఉంటాయి. అవి ఎప్పుడు మాట్లాడినా మంచి చెడు అన్నవి ఉపయోగిస్తూ ఉంటాం. ఇలా అందులో భాగంగా తూర్పు పడమర అన్నవి రెండు ఒకటేసారి వాడుతుంటాం. అలాగే భూమి, ఆకాశము భూమి అన్నవి రెండు ఒకటే వాడుతుంటాం. అలాగే తల్లి తండ్రి అన్నవి రెండు ఒకటే వాడుతుంటాం. అంటే తల్లి తండ్రి పదాలను తల్లిదండ్రులు అని ఎందుకు వాడుతుంటాము అంటే, ఆ రెండు వేరువేరు అయినప్పటికీ ఒకటిగా ఒకటేసారి మనకు పాఠం నేర్పిస్తూ ఉంటాయి. అలాగే భయభక్తులు అన్నవి ఈ జ్ఞాని అయిన సొలొమోను గారు, యేసుక్రీస్తు తర్వాత ఎవరైనా జ్ఞాని అయిన వాళ్ళు ఉన్నారు అంటే ఆయన ఒక భక్తుడైన సొలొమోను గారే. అలాంటి జ్ఞాని అయిన సొలొమోను గారు తన యొక్క గ్రంథాన్ని వృద్ధాప్యమందు ముగిస్తూ చెబుతున్న మాట, ఫైనల్ గా తేలిన ఫలితార్థం ఇదే. అదేంటంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని ఉండటమే మానవ కోటికి విధి, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. అంటే ఆలోచన చేయండి ప్రియులారా, దేవుడు మానవులమైన మనకు ఇచ్చిన వాక్కు వాక్కు పర్మనెంట్ వాక్కు, ఎప్పటికీ చెక్కు చెదరని వాక్కు, చెక్కు చెదరనిది, ఎప్పుడు బలమైనదిగా ఉండేది, నిన్ను నన్ను బలంగా చేసేది ఏదైనా ఉంది అంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడమే ముఖ్యమైనది, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవడమే ముఖ్యమైనది అంటున్నాడు. ఇక్కడ భయము భక్తి అంటే, ఇంతకు భయం అంటే ఏంటి ఒకసారి ఆలోచన చేద్దాం. భయం అనే పదం విన్నాం కదా, భయం అంటే దేనికి వాడుతుంటాం? భయం అంటే దేనికి వాడుతుంటాం? సహజంగా భయము భక్తిని విడదీసి వివరించుకున్నట్లయితే భక్తి అంటే ఏంటి, భయం అంటే ఏంటి అని మనకు తెలిస్తేనే భయభక్తులు కలిగి ఉండడానికి, ఆయన కట్టడలను అనుసరించి జీవించడానికి మనకు వీలవుతుంది. ఇప్పుడు భయం అంటే ఏంటి? భయము అంటే భయపడడం. భయపడము అంటే భయపడిన దానిని మనము చేస్తామా? భయపడిన దాన్ని, పాము అంటే మనకు భయం, పాము అంటే మనకు భయం, యాక్సిడెంట్ అంటే మనకు భయం, రోగము అంటే మనకు భయం. భయం ఉన్నప్పుడు భయపడే దాని దగ్గరికి మనం వెళ్తామా? వెళ్ళం కదా. పాము అంటే మనకు అక్కడ వస్తుందంటేనే ఇక్కడ ఏమైపోతాం? దూరంగా ఉరుకుతాం. ఎందుకు వెళ్తాము? ఆ పాము అంటే అది దగ్గరకు వస్తే కాటేస్తుంది, కాటేస్తే నేను చచ్చిపోతాను అన్న విషయం మనకు తెలుసు కాబట్టి దానికి దూరంగా ఉంటాం. అలాగే కొంతమందికి మనం భయపడుతుంటాం. భయపడినప్పుడు అక్కడికి దాని దగ్గరికి వెళ్ళము, దాని సుఖము పోము, మనం దాని జోలికి పోము. కుక్క అంటే భయం ఉందనుకోండి, ఇది కొరుకుతుంది అని, ఆ కుక్క కొరుకుతుంది అనే విషయం మనకు తెలిసినప్పుడు ఆ కుక్క దగ్గరికి వెళ్తామా? కుక్క జోలికి వెళ్తామా? వెళ్ళం. ఎందుకు? కుక్క జోలికి వెళ్తే కొరికితే కష్టం అవుతుంది. లేదు కొరికినా పర్వాలేదు అనుకొని వెళ్ళిన వారు, కొరికించుకున్న వాళ్ళు కూడా లోకంలో లేకపోలేదు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడం జ్ఞానమునకు మూలమని ఇదే గ్రంథకర్త సామెతల గ్రంథము 9వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. చూడండి, సామెతల గ్రంథం 9వ అధ్యాయం.
దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. 9:10. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. అలాగే 8:13లో కూడా చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే, గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. అలాగే ఇలా మనము ఆలోచన చేసుకుంటూ వెళ్తే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడము అన్నది చాలా ముఖ్యమైనదిగా మనకు కనపడుతున్నది. ఇప్పుడు భయపడితే ప్రమాదం అనేది ఉండదు, భయపడకపోతే ప్రమాదం అనేది ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఆలోచన చేద్దాం. అదేంటంటే, పోలీసులు అంటే ప్రజలకు భయం ఉందా లేదా? ఉందా? పోలీసులు అంటే ప్రజలకు భయం ఉన్న వ్యక్తి పోలీసులకు భయపడతాడు. పోలీసులు అంటే భయపడని వ్యక్తి పోలీసులకు వ్యతిరేకంగా జీవిస్తాడు. ఉదాహరణకి మనిషిని చంపితే వాడిని జైల్లో పెడతారు అన్న విషయము మనిషిని చంపేవానికి తెలియదా? తెలుసా తెలియదా? తెలుసు. తెలిసినప్పటికీ మనిషిని చంపడానికి ఎందుకు మనిషి తహతహలాడుతున్నాడు? నిర్దాక్షిణంగా మనుషుల్ని నిట్ట నిలువున కత్తులు, వేట కొడవళ్లతో, బాంబులతో, తుపాకీలతో కాల్చి ఎందుకు చంపుతున్నారు అంటే వీళ్ళు భయమును విడిచిపెట్టినారు. భయమును విడిచిపెట్టారు కనుకనే భయము లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. భయపడుతున్నారు కనుక భయపడిన వారు మాత్రం దాని జోలికి వెళ్ళడం లేదు. భయపడని వారు మాత్రమే దానికి ఎదురు నిలబడుతున్నారు. ఎదురు నిలబడి ఏం చేస్తున్నారంటే తన యొక్క గోతిని తనే తవ్వుకుంటున్నాడు. ఉదాహరణకి తల్లిదండ్రులు అంటే పిల్లలకు భయం ఉంటే పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకు పిల్లలు ఎప్పుడైతే భయపడకుండా మితిమీరిపోతారో అప్పుడు తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు. ఇది ఎంత వాస్తవమో. ఇప్పుడు భయము కలిగి ఉండిన తర్వాత భయం ఉంటేనే మనము ఎప్పుడైనా కానీ బాగుగా జీవిస్తాము. మరి ఇప్పుడు భయం లేకపోతే బాగుగా జీవించము అన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? భక్తుడైన సొలొమోను గారు ఏమంటున్నాడు? భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానం నాకు మూలము అంటున్నాడు. భయభక్తులు అనేది కలిగి ఉండాలి అంటున్నాడు. అంటే ఎందుకు? కలిగి ఉండకపోతే ప్రమాదం ఉంది కాబట్టి భయభక్తులు కలిగి ఉండాలి అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ కీర్తనకారుడు దావీదు భక్తుడు ఏమంటున్నాడు? ఒకసారి కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం చూడండి. కీర్తనల గ్రంథము, భయము నొందితే భయపడితే మనిషికి మేలా కీడా అన్నది మనకి ఇక్కడ భక్తుడైన దావీదు గారు మాట్లాడుతున్నారు చూడండి. కీర్తనలు 4వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం 4వ వచనం. భయము నొంది పాపము చేయకుండా ఉండాలి అంటే ఏముండాలంటున్నాడు? భయం ఉండాలంటున్నాడు. భయము నొంది పాపము చేయకుడి అంటే భయము నొంది ముందుగానే పాపము చేయడానికి ముందుగానే నీకు భయం ఉండాలి. భయము లేకపోతే పాపం చేస్తాం, అంతేనా? ఇక్కడ చెప్పిన పదం భయము నొంది పాపము చేయకుడి అంటున్నాడు. మరి భయపడితే పాపం చేయకుండా ఉంటామా అంటే పాపము చేయకుండా ఉంటాము అని దాని అర్థం. ఇప్పుడు భయము లేని వారే బరి తెగించి తిరుగుతారు. భయం ఉన్న వాళ్ళు భక్తితో ఉంటారు, పాపము చేయకుండా ఉంటారు, చెడుతనాన్ని అసహించుకుంటారు. ఇప్పుడు మనమొక్కరమే భయపడుతున్నాము, మనమొక్కరమే భయపడుతున్నాము కాబట్టే మేము భయపడుతున్నాం కాబట్టే మేము పాపం చేయట్లేదు అని మనము అనుకుంటే భయపడిన వాళ్ళందరూ పాపము చేయకుండా ఉంటారా అంటే భయపడుతున్నట్టు కనపడతారు, కానీ పాపము లోపల మాత్రం చేస్తూ ఉంటారు. చూడండి, భయపడేది మనమొక్కరమే కాదు, మనతో పాటు ఇంకొన్ని కూడా భయపడుతున్నాయి. ఒకసారి యాకోబు పత్రికలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది చూడండి. 2వ అధ్యాయం 19వ వచనం. 2వ అధ్యాయం 19వ వచనం. 2వ అధ్యాయం 19వ వచనం. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి. దేవుడొక్కడే నమ్ముచున్నావు, దేవుడొక్కడే నీవు నమ్ముచున్నావు, దేవుడొక్కడే అని నువ్వు నమ్ముచున్నావు అని, దేవుడొక్కడే నీవు నమ్ముచున్నావు అని మనం భయపడినట్టుగానే దయ్యములు కూడా ఏమవుతున్నాయట? నమ్మి వణుకుతున్నాయంట. మరి దయ్యములు నమ్మి వణుకుతున్నంత మాత్రాన పాపం చేయకుండా ఉన్నాయా? ఒకసారి ఆలోచన చేయండి. దయ్యములు నమ్మి వణుకుతున్నంత మాత్రాన దయ్యములు పాపం చేయకుండా ఉన్నాయా అంటే అవి పాపం చేస్తూనే భయపడతాయి. మనం కూడా దేవుణ్ణి నమ్ముకున్న మనము భయపడుతున్నట్టుగానే కనపడతాం, కానీ లోపల మాత్రం స్వభావము మారదు. స్వభావం మార్చుకోకుండా నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను అని భయపడినట్టు కనపడితే దానివల్ల ప్రయోజనము ఏమి ఉండదు. ఎందుకంటే దయ్యములు కూడా సేమ్ యాజ్ it is గా భయపడుతున్నాయి. దేవుడు ఒక్కడే అని దయ్యములు నమ్ముతున్నాయి, మనం నమ్ముతున్నాం. మనం భయపడి వణుకుతున్నాం, అవి భయపడి వణుకుతున్నాయి. కానీ వాటికి మాత్రము ప్రతిఫలం ఏంటి? నరకమే. దయ్యాలకు ప్రతిఫలం ఏంటి? నరకమే. మరి మనం కూడా దయ్యముల మాదిరి నమ్మి వణికినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. చెడుతనాన్ని అసహించుకోవాలి, ఆయన కట్టడలను అనుసరించాలి, భయము నొంది పాపము చేయకుండా ఉండాలి.
అంటున్నాడు ప్రియులారా. అందుకే భయము అన్నది మన జీవితానికి చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎవరి యందు భయము? ఈ లోకంలో ఎవరికి ఎవరు భయపడకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మనల్ని బ్రతికించి, మనకు బ్రతుకునిచ్చి, జీవమునిచ్చి, ఊపిరినిచ్చిన దేవాది దేవునికి మాత్రం మనం భయపడాల్సిందే. భయపడితే ఏం చేయకుండా ఉంటామంట? పాపము చేయకుండా ఉంటాము. భయపడితే పాపం చేయకుండా ఉండాలి అంటే ఎవరి భయం ఉండాలి చెప్పాలి? ఎవరి భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. దేవుని భయం ఉంటే పాపం చేయం. దేవుని భయం లేకపోతే పాపం చేస్తాం. భయపడుతున్నట్టుగా కనబడినంత మాత్రాన పాపమును అసహించుకోకపోతే, ఆయన ఆజ్ఞలను అనుసరించకపోతే ప్రయోజనం ఉండదు. అలాగే ఇక్కడ భయం అంటే మనకు డెఫినేషన్ అర్థమైంది. అలాగే భక్తిని గురించి కూడా మనం ఆలోచన చేద్దాం. అదేంటంటే భక్తి, ఇదే యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 26వ వచనంలో, 26, 27 వచనాల్లో వ్రాయబడి ఉంటుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు భయభక్తుల గురించి నేర్చుకుంటున్నాం కదా, వినండి అమ్మా. భయభక్తుల గురించి నేర్చుకుంటున్నాం కదా. భయం అంటే మనకు అర్థమైంది. ఇప్పుడు భక్తి అంటే ఏంటో కూడా మనం ఆలోచన చేద్దాం. భక్తి అంటే ఏంటంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26, 27 వచనాలు. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. వినాలి అమ్మా. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఒక భక్తిని గురించి, ఒక భక్తికి ఒక డెఫినేషన్ చెప్తున్నాడు ఇక్కడ యాకోబు భక్తుడు. ఏమంటున్నాడంటే నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తి పరుణ్ణి అని నోటికి కళ్ళెం పెట్టుకోకుండా తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడు లెక్క కనపడుతూ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడిన వాని భక్తి ప్రయోజనం లేదు, వ్యర్థమే అంటున్నాడు. అంటూ అసలు సిసలైన భక్తి ఏంటో చెప్తున్నాడు చూడండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా, తండ్రి అయిన దేవుడు అంటే మనల్ని అందరినీ, ఆకాశాన్ని, భూమిని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాల్ని, సముద్రాల్ని, పక్షుల్ని, జీవరాశులన్నిటికీ బ్రతకడానికి కారణభూతుడైన దేవుడి యొక్క చిత్తం ఏంటి? మానవునికి గాలి, నీరు, ఆహారం సమస్తాన్ని అనుగ్రహించిన దేవుని యొక్క చిత్తము, పరిశుద్ధమైన భక్తి, దేవుడు కోరుకునే భక్తి, నిష్కలంకమైన భక్తి ఏంటి అంటే, ఒకటి దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు. మొట్టమొదటిగా ఏమంటున్నాడు? దిక్కులేని పిల్లలను, దిక్కు లేని పిల్లలకు నువ్వు సహకారిగా ఉండాలి అంటున్నాడు. అలాగే దిక్కులేని విధవరాండ్లకు కూడా నువ్వు సహాయంగా ఉండాలి అంటున్నాడు. అలాగే వారి ఇబ్బందుల్లో పరామర్శించడము అన్నది కూడా చాలా ప్రాముఖ్యమైనదిగా ఇక్కడ భక్తికి నిర్వచనంగా దేవుడు చెబుతున్నాడు పిల్లలు. అంటే భక్తికి నిదర్శనం ఏంటి అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. అది పొరుగువారు ఎవరైనా సరే, పిల్లల విధవరాండ్లైనా, దిక్కులేని పిల్లలైనా, ఇబ్బందుల్లో ఉన్నవారైనా, ఎవరైనా సరే, వారి ఇబ్బందుల్లో ఉన్నా, ఎదుటి వారి ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరి ఇబ్బందుల్లో ఉన్నా ఎదుటి వారిని ప్రేమించగలిగేంత భక్తి నీలో నాలో ఉందా అన్నది ఒకసారి చూసుకోవాలి. ఎంతసేపటికి నేను తిన్నానా, నేను తాగినానా, నేను పడుకున్నానా, నేను బాగున్నానా, నా పిల్లలు బాగున్నారా, నా పిల్లల పిల్లలు బాగున్నారా, నా కుటుంబం, నా భర్త బాగుందా, నా భార్య బాగుందా అని మన యోగక్షేమాలను గురించి ఆలోచన చేసుకుంటున్నాం. మనము ఎదుటి వారి గురించిన ఆలోచన మనం చేయలేకపోతున్నాం. ఉదాహరణకి మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు అందరూ మనల్ని వచ్చి చూడాలి, మనకి సహాయం చేయాలి అని మనం కోరుకుంటున్నాం. అలాగే నీ ఎదుటివాడు కూడా ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇలానే అనుకుంటారు కదా. ఏమని అనుకుంటారు? అందరు నన్ను చూడాలి, అందరు నాకు సహాయం చేయాలి, అందరు నన్ను పరామర్శించాలి, అందరు నాకు సపోర్ట్ చేయాలని మనం అనుకున్నట్టుగానే ఎదుటివారు కూడా అనుకుంటారు. కానీ మనమందరం ఏమనుకుంటాము? నా పంటనే పండాలి, నా ఇల్లే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, మిగతా వాళ్ళందరూ ఎలాగైనా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, నా పిల్లలే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, నా భార్యనే బాగుండాలి, నా కుమారుడు నా భర్తనే బాగుండాలి అని ఇలా ఒకరికొకరము మన వరకు మనమే చూసుకుంటున్నాం. కానీ ఎదుటి వారి క్షేమాన్ని మనం చూసుకోవడం లేదు. అందుకే ఏమంటున్నాడంటే భక్తి అంటే నీకు నువ్వు కలిగి ఉండడం భక్తి కాదు, నీకు నువ్వు ఉండడం భక్తి కాదు, ఎదుటి వారి క్షేమాన్ని కూడా కోరుకోవడమే అసలైన భక్తి అని భక్తికి నిర్వచనంగా దేవుడు వ్రాయిస్తున్నాడు ప్రియులారా. చూడండి, ఇలా మనం ఆలోచన చేసుకుంటూ పోతే దయ్యముల వలె కాకుండా, దయ్యములు భక్తితో దేవునికి లోబడుతున్నట్టుగా కనపడుతుంటాయి, దయ్యములు కూడా దేవునికి భయపడుతున్నట్టు కనపడుతుంటాయి, కానీ దయ్యం యొక్క స్వభావాన్ని మార్చుకోదు. అలాగే అదే ఆ దయ్యముకు వలె మనము అలానే జీవిస్తే ప్రయోజనం ఉండదు. అందుకే ఏమంటున్నాడంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. జ్ఞానమునకు మూలం అంటే జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం.
కొరింథీల అపోస్తలుడైన పౌలు కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం. ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనంగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు. అంటే ఇప్పుడు దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. అంటే మూల కారణం, మూలమైనది ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా దేవునికి భయపడి పాపం చేయకుండా ఆయన కట్టడలను అనుసరించడం. అలాగే భక్తి అంటే ఏంటంటే ఒక రోజు రెండు రోజులు చేసే భక్తి భక్తిగా కొలవబడదు, అది నిరంతరము కొనసాగించేది భక్తి అంటే. ఇప్పుడు ఒక సంవత్సరం అంతా బాగా పంచభక్ష పరమాన్నాలు తిని ఇంకొక సంవత్సరం అంతా కడు బీదరికంలో తిండికి తిండి లేక అలమటించడం బాగుంటుందా? లేదంటే ఒక సంవత్సరం మొదలుకొని 2 సంవత్సరాల వరకు ఒకటే రకమైన ఆహారం తినడం బాగుంటుందా? ఒక సంవత్సరం ఏమో బాగా తిన్నాం, ఒక సంవత్సరం ఆకలి కొన్నాం, ఇది బాగుంటుందా? ఆకలి కొనకుండా మొదటి సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు ఒకటే రకమైన తిండి తిన్నాం, ఇది బాగుంటుందా? రెండవది బాగుంటుందా? ఒకటోది బాగుంటుంది? రెండవది బాగుంటుంది. ఎందుకంటే ఆకలి కొనడం కంటే పంచభక్ష పరమాణాలు ఇప్పుడు ఉన్నాయి కదా అని మనం తింటే రేపు ఆకలి కొనేదానికి ఇప్పుడు తినాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? రేపు కూడా ఆకలి కొనకుండా ఉండడానికి ఇప్పుడున్న తగ్గించుకొని కావాలంటే 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 4 సంవత్సరాలకు నీ భక్తిని కానీ, నీ తిండిని కానీ, నీ ఆహారాన్ని కానీ సిద్ధం చేసుకోవాలి. అది అసలైనది. ఒక సంవత్సరము బాప్తిసం తీసుకున్న సంవత్సరం మాత్రం చాలా నిష్టగా, పవిత్రంగా, పరిశుద్ధంగా, నిర్దోషకంగా ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతూ దేవుని సేవకులకు గౌరవిస్తూ కావాల్సిన ప్రతిదీ మరి ఇస్తూ, కానుకలు ఇస్తూ దేవుని కొరకు బ్రతుకుతూ ఒక సంవత్సరం అంతా బాగా బ్రతికి రెండో సంవత్సరం అడ్రస్ లేకుండా పోయినాం అనుకోండి, ఈ మొదటి సంవత్సరం చేసిన భక్తి ఏమైనా పనికి వస్తుందా? రెండో సంవత్సరానికి పనికిరాదు. పనికిరాదు కనుక కష్టమైనా దుఃఖమైనా, కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే మొదట నువ్వు ప్రారంభించినది నీకు ఎంత చేతనైతుందో అంతే చేతనైన పనిని చివరి వరకు కొనసాగించాలి. అట్లా మనము ప్లాన్ చేసుకోవాలి. అదే భయభక్తులు అంటే. ఈ భయభక్తులు అన్నవి ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉండి 4వ సంవత్సరం, 5వ సంవత్సరం, 6వ సంవత్సరం అడ్రస్ లేకుండా ఉంటే ఈ భయభక్తులు కలిగి ఉండే దానికి ప్రయోజనం ఉండదు. భయము భక్తి అన్నది నిరంతరం. అందుకే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోన్ గారు అంటున్నాడు, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించుటయే మానవ కోటికి విధి. ఇది కాకుండా ఇంకా వేరే విధి లేదు, ఇంకా గత్యంతరం లేదు, ఇదే దిక్కు అంటున్నాడు. ఫైనల్ గా నువ్వు ఎంత సంపాదించినా కూడా, ఎంత చదివినా కూడా, ఎంత అధికారం సంపాదించుకున్నా, ఏం చేసినా కూడా చివరిగా నువ్వు చేయాల్సినది ఏదైనా ఉంది అంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించడమే చివరిగా మనం చేయవలసిన పని. అందుకే పైకి భక్తి గలవారి వలె కనపడే పరిస్థితి మనకు లేకుండగా, పైకి భయపడుతున్నట్టుగా కనపడే పరిస్థితి మనలో లేకుండగా, నిజమైన భక్తి, నిజమైన భయమును మనం కలిగి ఉండి, అలాగే చివరిగా ఒక మాట చూసుకొని ముగించుకుందాం చూడండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుష్ తక్కువై పోవును. చూడండి ప్రియులారా, జ్ఞానమునకు మూలం అంటే జ్ఞానమై ఉన్న క్రీస్తునకు మూలం. అంటే నువ్వు క్రీస్తును నమ్ముకున్నావా నమ్ముకోలేదా అనేది ఎక్కడ నీకు తెలుస్తుంది అంటే, నువ్వు భక్తిహీనులుగా నువ్వు మారిపోకుండా భక్తి పరుడుగా దిక్కులేని వారిని, విధవరాండ్లను, తోటి సహోదరుని, నీ పొరుగు వారిని క్షమిస్తూ ప్రేమిస్తూ నీకు వలె ఎదుటి వారిని ప్రేమించుకుంటూ ఉండడం భక్తి. అలాగే భయము అంటే పాపము చేయకుండా బ్రతికే బ్రతుకు భయము కలిగిన భక్తి. అంటే భయము కలిగిన జీవితము, భక్తి కలిగిన జీవితం, ఈ రెండు ఒకదానికొకటి ముడివేసి దాని తర్వాత నీకు ఫలితం ఏంటైనా ఉంది అంటే జ్ఞానమునకు మూలము అన్నాడు. అంటే నీకు జ్ఞానం ఉంది, నీలో క్రీస్తున్నాడు అన్న దానికి ఏంటి రుజువు అంటే ఈ భయము భక్తి అనేది రెండు కలిగి ఉండాలి అన్నదే సూత్రం, లేదంటే రుజువు. వాటితో పాటు ఏమంటున్నాడు, ఈ లోక పరంగా ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు 10-20 ఏళ్ళు చదువుకున్నాం, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. నీకు దీర్ఘ ఆయుష్ కావాలి, దీర్ఘ ఆయుష్ కావాలంటే ఈ లోకంలో దీర్ఘాయుష్ కావాలి, ఈ లోకం వదిలినాక కూడా దీర్ఘాయుష్ నీకు కావాలి అంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు భక్తిహీనులుగా మారిపోతే ఈ లోకంలో నీకు ఆయుష్ తగ్గిపోతుంది, ఈ లోకం వదిలిన తర్వాత కూడా నిత్య నరకం అనేది మనకు ప్రాప్తిస్తుంది. ఇలాంటి దుర్భరమైన జీవితం మన జీవితంలోనికి రాకుండా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనకు నిత్య రక్షణతో పాటు నిత్య జీవితం కూడా మనకు వస్తుంది. అలాగే ఆయనతో పాటు మనము నిరంతరము పరలోకంలో ఉంటాం. పరలోకంలో ఉండాలి అంటే ఆయన ఎలాగైతే దేవుని యొక్క సేవలో నిరంతరము నలిగిపోయాడు, అలాగే ఆయన కొట్టిన వారికి తన వీపును దాచుకోలేదు, ఉమ్మి వేసే వారికి తన ముఖమును దాచుకోలేదు, పిడిగుద్దును గుద్దుతుంటే ఎందుకు గుద్దుతున్నావని అడగలేదు, ఈడుస్తుంటే ఎందుకు ఈడుస్తున్నావని అడగలేదు, అన్యాయపు తీర్పును తీరుస్తుంటే నాకెందుకు అన్యాయపు తీర్పును తీరుస్తున్నారని ధర్నాలు శాంతి ర్యాలీలు చేయలేదు. ఆయన చేసినది ఒకటే, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసి ఆయన ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడు. అదే ప్రభువును నమ్ముకొనినామన్న మనము, ప్రభు యందు విశ్వాసం ఉంచినామన్న మనము, ప్రభు మార్గంలో నడుస్తామని చెప్పుకుంటున్న మనము, ప్రభువుకు కలిగిన మనసు మనలో ఉందా? ఎదుటి వారిని క్షమించే తత్వం మనలో ఉందా? ఎదుటి వారిని ప్రేమించే తత్వం మనలో ఉందా? ఎదుటి వారి క్షేమం కోరుకునే మనస్తత్వం మనలో ఉందా అంటే లేదు ప్రియులారా. అది మనము కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడే దీర్ఘాయు, నిత్య జీవితం మనకు లభిస్తుంది. అలాగే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడే నువ్వు పాపమును చేయకుండా ఉంటావు. అలాగే ఎదుటి వారిని ప్రేమించే మనస్తత్వం ఉంటుంది. అలాగే దీర్ఘాయువునకు కారణంగా ఉంటుంది. అలాంటి జీవితం మనమందరం జీవించాలని ప్రేమతో కోరుకుంటూ ముగిస్తున్నాను.